వేరే ఊర్లో ఉంటూ నేటివ్ ప్లేస్కి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు ఇలాగా ఆలోచిస్తారేమో, ఆహా ఇంటికి వెళ్తున్నాము, ఫుల్ గా ఎంజాయ్ చేయాలి, అక్కడికి వెళ్ళాలి, అవి చూడాలి, ఇవి తిరగాలి, అవి తినాలి అని. బట్ 1 వీక్ కానీ 1 మంత్ కానీ ఎన్ని డేస్ అని కౌంట్ చేసే లోపే టైం ఐస్ లాగా కరిగిపోతుంది ఏంటో. అన్ప్లాన్డ్ గా వచ్చిన మా ఇండియా ట్రిప్ చాలా త్వరగా అయిపోయింది. చాలా కష్టపడి పెట్టుకున్న 1 వీక్ లీవ్స్ అర్జెంట్ పనుల వల్ల 2 వీక్స్ అయింది. ఈ 2 వీక్స్ 2 డేస్ లాగా గడిచిపోయాయి. Thank you so much చూసే ప్రతి ఒక్కళ్ళకి. ఈ అన్ప్లాన్డ్ ఇండియా ట్రిప్ లో వీడియోస్ ని చాలా బాగా ఆదరించారు. ఇన్ఫాక్ట్ మంచి వ్యూస్ వచ్చాయి. పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి thank you so much అండి. సింగపూర్ వచ్చి 4 వీక్స్ అయింది. బట్ ఈ వ్లాగ్ ని ఎడిట్ చేస్తున్నా, వాయిస్ ఓవర్ ఇస్తున్నా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే 2 వీక్స్ 2 డేస్ లాగా గడిచిపోయాయి ఏంటో అని. అప్పుడే అయిపోయిందా, మళ్ళీ వెనకొస్తే బాగుంది డేస్ అన్నట్లు అనిపిస్తుంది. సో ఇంకొక 2 డేస్ లో ట్రావెలింగ్ ఉందని మా వాళ్ళని ఈవినింగ్ పార్క్ అయితే తీసుకొచ్చామండి. ఇది మా అమ్మగారింటికి దగ్గరలో ఉండే పార్క్. ఎవరింట్లోనూ ఒక్క పూట కూడా ఉండని మా మామయ్య గారు first time 4 days without complaint ఉన్నారు. I feel so happy. In fact మా అత్తయ్య గారికి ఇంకా హ్యాపీ అనిపించింది. లిటరలీ నాతోనే అన్నారు, మీ మామయ్య గారు అసలు ఇన్ని రోజులు బయటికి రావడమే గొప్ప విషయం అమ్మాయి అని. అప్పుడు అర్థమైంది నేను ఇంత కష్టపడి చేసిన ప్లానింగ్, మా వారు నేను పెట్టిన ఎఫర్ట్స్ సక్సెస్ అయ్యాయి అని. 100కి 1000 మార్క్స్ వచ్చినంత హ్యాపీ అనిపించింది. సో ఈ పార్క్ లో అయితే మా వాళ్ళందరినీ బలవంతంగా ఉయ్యాల్లో కూర్చోబెట్టి అలా అలా వాళ్ళ చిన్నప్పటి మెమోరీస్ ని రీకలెక్ట్ చేశాను. అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోయి ఆ డేనైతే అలా కంప్లీట్ చేసామండి. నెక్స్ట్ డే కాళహస్తి వెళ్ళిపోయాము. ఇది కాళహస్తిలో తీస్తున్న బ్లాగ్. ఆ రోజు నైట్ మా ఫ్లైట్ జర్నీ ఉంది. సో ముందు రోజు నుంచే నాకు అసలు నిద్రే పట్టలేదు. పొద్దున్నే వీళ్ళందరి ముఖాలు చూడడం మిస్ అయిపోతాము, ఇంకా రేపటి నుంచి అల్లరి ఇవన్నీ చేయడానికి వీలుండదు. మార్నింగ్ లేవడం, ఇంట్లో పనులు చూసుకోవడం, బాక్సులు కట్టి మా వారిని ఆఫీస్ కి, మా చిన్నోని స్కూల్ కి తీసుకెళ్లడం, యాజ్ యూజువల్ గా డైలీ రొటీన్ లైఫ్ అయిపోతుంది. ఈ వెకేషన్ ఎందుకు ఇంత తొందరగా అయిపోయింది అనే ఆలోచనలతోటి ఈ 2 డేస్ నిద్రే పట్టలేదు. 3 o'clock కి వీడియో తీస్తూ ఉన్నాను. అప్పటికే 1 అవర్ నుంచి వాళ్ళని చూస్తూ ఉన్నా అందరూ చక్కగా నిద్రపోతున్నారు. ఎవరిని డిస్టర్బ్ చేయాలని నాకైతే అనిపించలేదు. భారంగా సెండ్ ఆఫ్ ఇస్తూ స్వామివారిని అలా చూసుకుంటూ వెళ్తున్నాను. కెమెరాకు చూపించి మరీ ఏడవడం నాకైతే రాలేదు. అందుకే క్యాజువల్ గా ఈ క్లిప్స్ తీశాను. కాళహస్తిని నైట్ టైం లైట్ వ్యూ లో విజిట్ చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. ఈ మధ్య ఇంకా మంచి మంచి కలర్స్ తోటి చక్కగా డెకరేట్ చేసి పెడుతున్నారు. ఇటుపక్క దుర్గమ్మ తల్లి కొండ, అటుపక్క ఉమామహేశ్వర స్వామి విగ్రహాలు, మధ్యలో బ్రిడ్జ్, ఇంకా పెద్ద గుడి, ఇవన్నీ చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఈ 2 వీక్స్ మెమోరీస్ ని రీకలెక్ట్ చేస్తూ అలా ఎయిర్పోర్ట్ కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ నుంచి బోర్డింగ్ పాస్ తీసుకొని ఫ్లైట్ ఎక్కేసి మార్నింగ్ అయితే జర్నీలో ఉన్నామండి. నా చిన్నప్పుడు నేను గవర్నమెంట్ స్కూల్లో కూడా చదువుకున్నాను. స్కూల్లో ప్లేస్ లేదు, చాలా వేడిగా ఉందని చెట్టు కింద కూర్చోబెట్టి 2-3 క్లాసెస్ చెప్పేవాళ్ళు మా మేడం ఇంకా సార్. అప్పుడు ఈ ఫ్లైట్స్ పైన వెళ్తూ ఉంటే అలా చూస్తూ ఉండేదాన్ని. కేవలం దేవుడి దయ వల్ల ఇంకా మా వారి హార్డ్ వర్క్ వల్ల ఈ ఫ్లైట్ జర్నీస్ ని బాగా ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నాను. ఎన్నిసార్లు ఫ్లైట్ ఎక్కినా నాకు బాగా హ్యాపీ మూమెంట్ ఏంటి అంటే మా పేరెంట్స్ అందరినీ ఫ్లైట్ ఎక్కించడమే. ఆ మూమెంట్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. సో అవన్నీ మాట్లాడుకుంటూ అలా బయట విండోలో నుంచి వ్యూ చూసుకుంటూ సింగపూర్ ఎయిర్పోర్ట్ లో అయితే దిగేసామండి. నాకు తెలిసి చాలా మందికి తెలిసే ఉంటుంది, వరల్డ్ బెస్ట్ ఎయిర్పోర్ట్స్ లో సింగపూర్ ఒకటి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలతో వెరైటీ డెకరేషన్స్ తోటి థ్రిల్ చేస్తూనే ఉంటారు. ఒకసారి చూసిన డెకరేషన్ రెండోసారికి మారిపోతుంది. సీజన్ కి తగ్గట్టు, ఫెస్టివల్స్ కి తగ్గట్టు చాలా చక్కగా చేస్తారు. ఇదైతే ఓషన్ లో ఫిష్ హౌసెస్ లాగా భలే బిల్డ్ చేశారు. కింద గ్లాస్ ఫిట్టింగ్ వేసి ఫిషెస్ అలా వెళ్తూ ఉంటే మనం పైన నడుస్తూ చూడొచ్చు. అలాగే పైన అక్వేరియం పెట్టినట్టు చాలా బాగా డిజైన్ చేశారు. కానీ it's not real, అదంతా 3D show అన్నమాట. ఈసారి అయితే ఏదో బ్రాండ్ వాళ్ళు వాళ్ళ ప్రమోషన్స్ కి యానిమల్స్ తోటి ఇలా వెరైటీగా అట్రాక్టింగ్ థింగ్స్ పెట్టారు. చూడండి, రియల్ జిరాఫీ లాగా ఎంత చక్కగా మూవ్ చేస్తుందో. అవన్నీ చూసుకుంటూ ఒక 5 మినిట్స్ అయితే ఎయిర్పోర్ట్ లోనే టైం స్పెండ్ చేసాము. ఎందుకంటే లగేజ్ దగ్గర అరగంట సేపు నుంచున్నా మన లగేజ్ రావడానికి ఎలాగో కొంచెం టైం పడుతుంది. అక్కడికి వెళ్ళి నుంచోవడం కంటే ఇవన్నీ చూడడం బెటర్లే అని ఇక్కడ ఒక 10 మినిట్స్ అలా టైం స్పెండ్ చేసాము. అప్పటికే బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయి లంచ్ టైం కూడా అయిపోయి దగ్గరకు వచ్చేసింది. ఇక ఇంటికి వెళ్ళి అప్పటికప్పుడు వెజిటేబుల్స్ అన్ని తెచ్చుకొని వంట చేసుకోవడం కష్టం అని చెప్పి ఎయిర్పోర్ట్ లోనే ఇలా మీల్స్ అయితే ఆర్డర్ చేసామండి. ఇదైతే వెజ్ బిర్యానీ, ఇంకా ఒక దోశ కూడా తీసుకున్నాము. అలాగే కొంచెం పొంగల్ తీసుకున్నాము. యాజ్ యూజువల్ మా చిన్నోడికి ఎలాగోలా పెడదామని స్టార్ట్ చేస్తే 25% తినేటప్పటికి ఇంకా చాలంటే చాలన్నాడు. ఇంకేం చేస్తాం, మిగిలిపోయిన ఐటమ్స్ కూడా మా పొట్టల్లోనే కుక్ చేసుకొని అక్కడ నుంచి లగేజ్ తీసుకొని బయటకు వెళ్తూ ఉన్నాము. నా ప్రీవియస్ వీడియోస్ లో చూసుంటే తెలుస్తుంది, ఇది ఈ ప్లేస్ నుంచి ఇద్దరు గెస్ట్లు వచ్చారు. ఒకళ్ళు మా ఆడపడుచు ఇంకా మా అన్నయ్య విత్ ఫ్యామిలీ, ఇంకొకళ్ళు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. సో వాళ్ళు వచ్చేటప్పుడు బయట నుంచి మేము చాలా ఎక్సైటెడ్ అయ్యాము. ఇప్పుడు అదే ప్లేస్ నుంచి మేము బయటకు వస్తుంటే అఫ్ కోర్స్ ఇక్కడ ఎవరు welcome board పెట్టలేదు అనిపించింది. ఇక మా లగేజ్ అంతా తీసుకొని బయలుదేరదాం అనుకుంటే లగేజ్ చూడండి ఎంత పెద్ద హోల్స్ పడ్డాయో. యాక్చువల్లీ ఆ ప్లేసెస్ లో చక్రాలు ఉండాలి, వీల్స్. ఒక వీల్ మేము ఫ్లైట్ ఎక్కే ముందే కొంచెం బ్రేక్ అయ్యి విరిగిపోయి బయటకు వచ్చింది. ఇంకొకటి వీళ్ళు విసిరి వేయడంతో అది కూడా పడిపోయినట్టుంది. It's okay, already damaged కదా అని చెప్పి తీసుకొచ్చేసాము. ఇంకా అక్కడ నుంచి లగేజ్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోదామని వెళ్తూ ఉన్నాము. సింగపూర్ లో క్యాబ్స్ ఖచ్చితంగా తీసుకోవాలి అని అయితే అవసరం లేదు. Public transport so affordable and so convenient. Budget ఫ్రెండ్లీలో best option public transport. So ఎలాగా పగలే కదా అని చెప్పి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ప్రిఫర్ చేసాము. ఇప్పుడైతే స్కై ట్రైన్ ఎక్కామండి. ఎయిర్పోర్ట్ లో జ్యువెల్ వ్యూ కోసం పడి చచ్చిపోతారు చాలా మంది, అంత బాగుంటుంది. సింగపూర్ వస్తే ఖచ్చితంగా చూడవలసిన ప్లేస్ లో ఇది ఫస్ట్ రో లో ఫస్ట్ లైన్ లో నుంచుంటుంది ప్లేస్. చూడండి ఎంత క్యూట్ గా ఉందో. Next time only Singapore airport ని ఒక వ్లాగ్ లాగా ఎడిట్ చేసి పెట్టాలి అనుకుంటున్నాను. సో ఆ వ్యూ చూసుకుంటూ అక్కడ నుంచి మళ్ళీ ఎంఆర్టీ తీసుకుని మా ఇంటికైతే వచ్చేసాము. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను మీ Shivani. Thank you so much for watching.